అందరూ కలిసి వేసిన ముగ్గు అయితే అందరికి ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇదే.
ఫ్రెండ్స్, ఈ రోజు కొంచెం తెల్లగా లేచిన దానికి ముగ్గు అయితే ఇంకా వేయలేదు, లేకుంటే తెల్లారుజామే వేస్తుంటిమి. ఇప్పుడు ఇంకా మా చిన్నమ్మని అయితే తోలుకొచ్చేమే ముగ్గు వేయనీకి. ఇప్పుడు మా చిన్నమ్మే ముగ్గు వేసేది. ముగ్గు మాత్రం సూపర్ గా చాలా బాగా వేస్తది. మరి చిన్న ముగ్గు కూడా కాదు, పెద్ద ముగ్గు అయితే వేస్తది. మీరే చూడండి ఎంత బాగా వేస్తుందో.
నువ్వేవా?
మేము కలర్ నింపుతాము, చిన్న ముగ్గు వేస్తుంది.
నాకైతే
పెద్ద ముగ్గులు అస్సలు రావు, వచ్చిన చిన్న ముగ్గులు అయితే వస్తాయి. మా చిన్నమ్మ పెద్ద ముగ్గులు వేస్తది కాబట్టి మా చిన్నమ్మ తోటి అయితే వేపిస్తాను. మా తోటకోడలకు కూడా బాగానే వస్తాయి ముగ్గులు అయితే. నాకే చిన్న చిన్న ముగ్గులు.
తెచ్చుకున్న.
కలర్లు అయితే ఇవే. ఈ కలర్లు వచ్చేసి పద్నాలుగు కలర్లు అయితే తెచ్చుకునేమే. ఈ ప్యాకెట్ కలిసి ఒక ప్యాకెట్ పది రూపాయలు. ఇప్పుడు ఈ కలర్లు అన్ని ఓ ప్లేట్లకైతే వస్తాము. ఈ చిన్న చిన్న ప్లేట్లకైతే ఇవి ఆరు ప్లేట్లు అయితే ఉన్నాయి. ఏ కలర్ ఏ దానికి నింపాలా
ఈ కలర్ అంతా రోజు నింపుంది
అంటే ఈ రెండు ఒకటికే
మొత్తం గెల.
మొత్తం ఈ పూలకు మొత్తం.
మొత్తం రోజు కలర్ది. సర్లే
మధ్యలో ఇంకా చిలుకలు చిలుకలు.
తిప్పడినా డిజైన్ ముగ్గు ఇది బాగా వేసేసిన ముగ్గు నువ్వు. మామూలు నలుగురు కలిసి ఒకటే ముగ్గు అయితే వేస్తాము. ఇక్కడ ముగ్గురు వేస్తాము. ఇంటి దగ్గర మా చిన్న అడుపులు కానీ ఇడే వేసా. ఇప్పుడు ఆడ కొట్ట ముందర అయితే వేస్తది. మా జ్యోతి కుళ్ళు ముగ్గు అయితే వేస్తది, మేము డిజైన్ ముగ్గు అయితే వేస్తాము. కలర్లు మాత్రం బాగా సెట్ అయ్యే ముగ్గు చాలా ఎత్తిచ్చి కొడుతుంది. చూస్తున్నారు కదా మా చిన్నమ్మ ఎంత పెద్ద ముగ్గు వేసేదా. ఇంత పెద్ద ముగ్గు అయితే నేను ఎప్పుడు నేర్చుకోవాలో ఎప్పుడు వేయాలో ఈ ముగ్గు చూస్తుంటే నాకు రావు కదా అనిపిస్తుంది. ఇంత పెద్ద ముగ్గు అంటే ఇంకా నేర్చుకోవాలంటే నాకు కనీసం అంటే ఒక నెల పడుతుంది. అంత పెద్దది ముగ్గుగా, అంతా డిజైన్ ముగ్గే, చుక్కల ముగ్గు అయితే కాదు.
ఇప్పుడే
పూజ అయితే అయిపోయేదే. చూడండి, గుబ్బం పెట్టి గుబ్బం గర్న పూలు, చెండు పూలు, గురుపులు అన్ని వేసి పూజ అయితే చేసేమే. పక్కన ఈ ముగ్గు పక్కన ఇవి
చెరుకులు.
చెరుకులు, టెంకాయ చెట్లు అనుకున్నాను, చెరుకులు ఇవి. ఇవి మా తోటకోడలు వేసినవి. ఈ పక్క రెండు ఆ పక్క రెండు అయితే వేసేదే. ఈ చెరుకులు కూడా నాకైతే రావు వేయనీకి, మా తోటకోడలు అయితే బాగా వేస్తుంది.
ముగ్గేసేది
అయితే మొత్తం అయిపోయేదే. ఇప్పుడు బచ్చాలు అయితే చేస్తాము. ఈ సంక్రాంతి పండక్కే కాదు, ఏ పండక్కైనా మేం చేసేది బచ్చాలే. ఈ రోజు కూడా బచ్చాలే చేస్తాము. మరి మీరేం చేస్తారో ఈ సంక్రాంతి పండక్కి కామెంట్ చేయండి. ఇప్పుడైతే గుండె దగ్గర కట్టిపోయి పూండ్రం అయితే ఇప్పుడైతే ఉడికిపెట్టుకున్న బ్యాళ్ళని గుండె కింద వేసుకొని అయితే రుబ్బుకుందాము.
రుబ్బుదాము.
ఇవి వచ్చేసి సేరున్నర, సేరున్నర అంటే కేజీన్నర బ్యాళ్ళు, కేజీన్నర సరిపోతాయని కేజీన్నర అయితే వేసామే. ఇంకోటి ఏ పండగకైనా కూడా పొద్దుగాల చేసుకుంటుంటే మనము ఉడకబెట్టుకున్నప్పుడు ఇట్లా ఉదురు ఉదురు అయితే ఉండాలా.
అయితే
ఏంటంటే ఉదురుదురుంటే మనం ఎంతన్నా బెల్లం వేసినా కూడా పట్టుకుంటది. బెల్లం మెత్తగా అయితే మాత్రము కొద్ది బెల్లం వేస్తారు జోరుగా అవుతది, మనకి బచ్చాలు కూడా చేసేకైతే రావు. ఆ పక్కని ఈ పక్కన అయితే వేసుకోవాలా. ఇవి నాకు లేపండి.
లేపది
ఒకటే పక్కేస్తే కూడా అంత పక్కే ఉంటాయి బెల్లు. ఈ పక్కోటి ఈ పక్కోటి ఇట్లా గుంజులు అయితే ఉంటాయి. ఈ పక్క ఒకటి రిఫేదే, అక్కడ పక్క ఉండే వాళ్ళు మాత్రమే పట్టుకొని రుబ్బాలా. ఈ పక్క ఇంకా ఈ పక్కలేకి చేలు పెట్టి రుబ్బాలా. గుండు కింద తొందరగా మెత్తగా అవుతుంది, అసలు జల్లే జల్లదు.
గుండె అస్సలు
ఏంటంటే రుబ్బంగా రుబ్బంగా బేళ్ళు అనేది కొంచెం గట్టిగా అయితే అవుతాయి పుండ్రము. దానికనే ఇద్దరు మనుషులు దొబ్బితే కూడా అస్సలు జల్లే జల్లదు. కొద్దిసేపు ఇట్లే దొబ్బితే మనకి చేతులు అయితే నస్తాయి. కాకపోతే అలవాటు లేని వాళ్ళకైతే ఇంకా ఎక్కువ నస్తాయి. మేము ఎప్పుడైనా కానీ బచ్చాలు చేసుకుంటే గుండె కిందకి వేసుకొని రుబ్బుకుంటాం కాబట్టి మాకు అలవాటు పడిపోయేదే. లేకపోతే దొబ్బు
దుబ్బెగ్గే గుంజు లేదు కదా, పట్టుకునేకి రాదు.
కదా, గుంజుంటే బాగా దొబ్బు నీకైతే వస్తది. అక్కడ పక్కన మా పద్మకళ్ళు అయితే ఉండేది, నాన్న పట్టుకొని రుబ్బుతానని ఇక్కడ గుండెనైతే దొల్లుకున్నామే.
గుండ్రం
అయితే సొగము మెత్తగా అయ్యేదే. ఇప్పుడు దీంట్లోకి బెల్లం అయితే వేసుకుందాము. ఆగపడిన ఏమబ్బా రంచేపుగా కొంచెం మెత్తగా అయినా లేదో గుండె అప్పుడే దొల్లదు మాకి.
నువ్వు ఒకటే రుద్దుంటావు కదా ఒకసారి.
ఒక్కటంటే కొన్ని ఉన్నప్పుడు ఒక్కరే రుబ్బుకోవచ్చు, గుండె అనేది అలకాగా దొల్లుతది. ఇద్దరు కాబట్టి అందులో వచ్చేసి కొన్ని బేలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి దొబ్బేకి కూడా మాకి చేత కాదు. ఇప్పుడు బెల్లం అయితే వేసుకుందాము. మా సైడ్ అయితే బెల్లం ఇట్లా గుండ్రంగా పచ్చగా అయితే ఉంటది. ఇది వచ్చేసి కేజీన్నర బెల్లేకి కేజీన్నర బెల్లము. కాకపోతే సరి భాగం అయితే వేసుకోకూడదు. కేజీన్నర బెల్లే కేజీన్నర వేసుకుంటే తీపి ఎక్కువ అవుతుంది. దానికనే ఈ రెండింటిని తీసి పెట్టి ఇది బెల్లం అయితే వేస్తాను, సరిపోతా కదా.
తెలుసు కదా నీకు తెల్లా
ఓ మాట నిన్ను అడుగుదామని ఏమంటావు అని.
సర్వతాల.
ఓ మరి
ఇక్కడ సగందే
ఇది ఉంటే భయ పౌలు కొట్టు దీంట్లోకి ఇది ఇంత అట్లా వేస్తే గుండు దొల్లదు, బెల్లము మెత్తగా కాదు. దానికనే బెల్లం ఇట్లా పొడి పొడి చేసుకొని రుబ్బితే మెత్తగా అవుతుంది. ఇప్పుడు బెల్లం వేసేమే, ఎంతెంత ఫాస్ట్ రుబ్బితే అంత
అంతంత మెత్త అవుతుంది.
మెత్తగా అవుతుంది. బెల్లము పుండ్రము కలిసిపోతుంది.
ఏమి మా ఒకటే రుబ్బాల్సింది. మా ఆడపిల్లలు కానీ ఇంట్లోనే ఉండరు కానీ వంట చేస్తారు వాళ్ళు, అన్నము పప్పు అయితే చేస్తారు. అంటే బచ్చాల చార వాళ్ళు అవి చేస్తారు. మేము ఇద్దరము పుండ్రం అయితే రుబ్బుతాము. మా ఆయన అయితే కుర్జుకు గుసుకొని ఎట్ రుబ్బుతాము అని చూసుకుంటున్నాడు. గింత రుబ్బుదాము ఆడోళ్ళు కష్టపడతారు కదా అనుకోడు.
మీ రుబ్బటి ఎన్ని రోజులు అయింటది? మహా అంటే ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయింటది.
ఏంటికి
అంతకుముందు మామే రుబ్బుతుంటాం కదా.
మామగాని రుబ్బుతుంటే కాకపోతే తీడు కాదు మా అమ్మ వాళ్ళు కాడ. మరేమి నువ్వు ఒకటే రుబ్బుతావు అనుకునేవనే? మాము చిన్నప్పటి రుబ్బునోళ్ళు కాబట్టి ఇంత లావు ఉండు కానీ మాకు ఆవులు కాగా దొల్లుతుంది. చాలా పడినా ఉండ్రం అయితే మెత్తగా అయితే ఒక గిన్నెలేకైతే తీసుకుందాము. పడినా గిన్నె అందుకో. చూడండి ఎంత మెత్తగా అయితే అయ్యేదే. నువ్వు అంత దౌ నెలలు వాళ్ళు చూపిస్తే ఎట్ట కనపడేస్తా, దగ్గరికి రావాలా? చూడండి ఎంత మెత్తగా అయితే అయ్యేదే పూండ్రం. మేమైతే దీన్ని పూండ్రం అయితే అంటాము. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు గిన్నె తెచ్చుకునేమే, గిన్నెలేకైతే తీసుకున్నాము. ఎంత మెత్తగా చూడు, గుండె ఎత్తి పడినట్లే.
ఎత్తుతాను.
మనము పూండ్రం రుబ్బుకునేటప్పుడు బేళ్ళ అనేది గిన్నె నిండి అయితే ఉండే. పూండ్రం చూడండి గిన్నెకి సొంగాని లేదు. బచ్చాలైతే మా తోటికోడలు చేస్తది, మా చిన్నమ్మ తిప్పేస్తది, నేనైతే గుండ్లు కొడతా, మా జ్యోతి పిండి అయితే పెట్టిస్తుంది. నేను గుండ్లు కొట్టనీకి మా నలుగురు కలిసి బచ్చాలు అయితే చేస్తాము. మా చిన్నమ్మకి బాగా వస్తాయి. చేయి చిన్నమ్మ అంటే లేదు మీరు చేస్తారు కదా మీరు చెయ్యండి, లాస్ట్ ఒక నాలుగు బచ్చాలు చేస్తానని చెప్తుంది. ఇట్లా కుడాలు కూడా చేసుకోవచ్చు, కాకపోతే కుడాల కొద్దీ బచ్చాలు అయితే బాగుంటాయి. ఇంకోటి ఈ బచ్చాలకి వంకాయ బాగుంటది కదా అని బచ్చాలు అయితే చేస్తాము. మనము చేసుకోవాలనుకుంటే కుడాలు కూడా చేసుకోవచ్చు. మేము బచ్చాలు చేసుకున్నానే పిండి కూడా జోరుగా అయితే కలుపుకున్నామే. ఇట్లా జోరుగా ఉంటే బచ్చాలు బాగా వస్తాయి. మా తోటకోడలు కొంచెం పెద్ద చేస్తుంది, నేనైతే కొద్దిగా చిన్నగా అయితే చేస్తాను. కలేసి బచ్చాలు బాగా వంగేసినమ్మా, వద్దొద్దు కిందికి మరి
బాగా వండేది. ముందంగలుపుకుంటే బాగా అంటే వస్తుంది బచ్చు.
సగం సేపే మరి కలపెట్టుకొని అప్పుడు పుండు రుబ్బుకునింది మాము. ఎక్కువసేపు అంటే అట్లా పూరీలు కదా పొంగినట్లు వంగుతాయి, బాగా కాలుతాయి. వీటిలోకి నెయ్యి బాగుంటది చూడు.
నెయ్యిని మూడో ఇప్పుడు వాడు పోయి పంచుకొస్తాడంట మస్తు.
యాడమ్మా మొన్నే తీసుకురా అంటే తెస్తాను తెస్తానని ఇంక పనిలో కూడా మర్చిపోయాడు. ఇంత పిండి తీసుకుని ఇట్లా శ్రామ అయితే కొట్టుకోవాలా పెద్దగా. ఒకరు బచ్చాలు చేసి ఇట్లా ఒకరు కొట్టిస్తే కొంచెం తొందరగా అయితే అయిపోతాయి బచ్చాలు. ఇట్లా పెద్దగా కొట్టుకొని దీంట్లో పూంటం అయితే పెట్టుకోవాలా.
చూసుకొని అయితే పెట్టుకోవాలా, ఎక్కువ పెట్టుకుంటే కూడా బచ్చిము ఇరిగిపోతుంది. దీనిపైన ఇట్లా పిండి అయితే ఒత్తుకోవాలా. ఇట్లా కొట్టుకొని బచ్చం అయితే కొట్టుకోవాలా. ఇది బ
చాలా ఇంతే.
సరే, ఇదైతే బచ్చాల కూర రానులు కానీ చేయొచ్చు. దీని మీద అయితే బాగా వస్తాయి. మేము ఎప్పుడైనా బచ్చాలు చేయని బచ్చాల కూర అయితే తెచ్చుకుంటాము. ఆ పేపర్ పేపర్ తీసి పెంచి మీదకి వేయచ్చు, పెంచి మీదే పడుతుంది బచ్చం అయితే. ఒక రుద్దితే చాలు, ఇట్టని తలకలు ఇంత పెద్దగా అయితే వస్తుంది. పెంచి మీదకి మాత్రం ఖచ్చితంగా నూనె అయితే పోసుకోవాలా, ఎందుకంటే బచ్చం అనేది బాగా లేస్తుంది. నూనె వేయకుంటే మాత్రం ఇంకా కరుసుకుంటది. ఇప్పుడు తిప్పేసుకోవాలా,
బాగా ఎర్రగా కాలుతా బచ్చాలు,
బాగా కాలుతాయి. దోశలు ఆ దోశల పెండి మీది దాని మీద అయిన దానికి బాగా లేస్తాయి ఇవి బచ్చాలు అనేది. తిప్పేసినమ్మా
బాగా ఎర్రగా కాలేదు ఇలాగే. ఎవరు
కాదు, చిన్నమ్మ కూర్చున్నాడు బచ్చాలు తిప్పేసేకి బాగా కాల్సినట్టుంటది.
నూనె అదల్లంటి అలా బాగా లేస్తుంది.
తిన్న
సరే అత్తాను అట్టాను.
మామైతే ఆ పండగకైనా కానీ బచ్చాలు చేసుకుంటాము. రైస్ సన్నగా వస్తుంది.
సరే సన్న పెట్టురా ఇంకో.
సర్లే సరిపోతాయి. ఎంత
సరిపోతుంది.
బచ్చాలు కుడాలు రెండు. బచ్చాలు కావాలనుకున్న వాళ్ళు బచ్చాలు తింటారు, కుడాలు కావాలనుకున్న వాళ్ళు కుడాలు తింటారు.
అయినా పెనం బాగా కాలుతుంది.
అది దాని మీద ఒకటి కొట్టు,
కొట్టను అది పెట్టిస్తే
అయిపోయలే. అంతేటా?
గోరంతలు ఎర్రగా బాగుండే చేతులు
నువ్వు పెట్టుకుంటే కదా రేత్రి.
పెట్టుకున్నాను
ఎవరి ఎక్కువ పెరిగేది అంటే మేము ఒక చేతికేనే, ఒక చేతికే జీతం మీద కొంచెం ఎర్రగా ఎక్కువ అయ్యేది. అన్నీ పెట్టుకోలేకూడదు జీతం మబ్బులోనా.
పెట్టుకుంటే మరి
అయినా మేము రేత్రి ఇల్లాలకి పండుకునింది. మా ఇంతోటి ఎర్రగా అవుతుంది అనుకోలేదు. మమ్మీ ఇంటి ముందర ఐదు నెలలు ఆట వరకు అలికి ఎర్రమందు పెట్టే తలకల్లా టైం పదకొండు. రేత్రి ఇల్లాలకి కలిసి ముగ్గేద్దాం అనుకుంటుమి. కానీ ఇంకా ట్యాంలో మరి ఆడేసిన ముగ్గు ఆడే కరుచుకుంటది. బాగా ఆరినాక పొద్దున వేద్దాంలా అని ఇంకా వాళ్ళకి కాసి గోరంట పెట్టుకుంటుంది. అని నన్ను పట్టు గోరంట్లోకి పట్టేటప్పుడు కానీ జోరుగున్నది. మా ఇట్టు పెట్టుకుని ఇట్టే తాగుతుంది అది.
అయినా పదహైదు దినాలు నెల వరకు ఉంటుంది గోరింటాకు.
ఉమ్ ఆ గోరంట్లకు.
గోండ్లు అయితే ఉండదు, ఎండాకాలం కదా బాగుంటుంది.
ఇంకోటి ఎండాకాలం అయితే
గోరందాకే మంచిది ఆకు. కోళ్ళు ఒక్కొక్కరు కొంటుతాయి, లేకుంటే తోళ్ళు వేస్తాయి.
ఎండాకాలం అయితే అయినా ఎండాకాలం ఎక్కువ పెట్టుకోవాలి గోరంట.
పల్లెటూరు వాళ్ళకైతే ఎక్కువ అంటే ఆ గోరింట్లకే.
మరి మేలు కాదు ఇది. ఇది ఎండాకాలం అయితే చల్లగా ఉంటది కాబట్టి అప్పుడు ఎక్కువ పెట్టుకోవాల. కానీ ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు తెంపుకొచ్చుకునేది పెట్టుకునేది జీతం.
మాకు లేదమ్మా, ఎప్పుడైనా కానీ తెంచంపియండి.
కాయ చిన్నమ్మ అయితే అంటే లేవు చేను కాడ మామగానే వేసుకునేము చిన్నగా చెట్టు.
మా చేను కాడ చెట్టు లేదు.
అది ఎప్పుడు పెరగాలో ఎప్పుడు పెద్దగా కావాలో. మా చెట్టు పెద్దగా అయ్యేంత వరకు వేరే వాళ్ళ ఇంటి దగ్గర పోయి తెచ్చుకున్న.
ఒక కొమ్మ ఇరిసియండి, మా చేను కాడ వేసుకుంటాం. పెద్దగా అయితే మామగాని పెట్టుకుంటాం మేము.
గోరంటాకు సరిపోయింది బచ్చం చిన్నగా వచ్చేది.
సరిపోద్దా? ఇట్టే ఉంది లేదని సరిపోతుంది,
పెద్దగా అయితే తిప్పేసేటప్పుడు ఇరుగుతాయి.
విరిగిపోతుంది.
దీని మీదే కొడుతువే మేలే కదా, కరుసుకుంటావు ఇవి.
అది పక్క పెట్టు, నూనె వేసి కింద కొంచెం.
పెరుగునా సన్న మెత్తగా అనేది పిండి.
అయినా బాగా వస్తున్నాయి బచ్చాలు, ఒక్కడు కానీ చెడిపోలేదు అసలు.
అదే మనం బచ్చాలు చేసుకున్నాం అనుకుంటే కొంచెము ఒక రెండు గంటల ముందే గాని పిండి అయితే బాగా నానబెట్టుకోవాలా. పిండి ఎంతెంత బాగా నానితే బచ్చాలు అంత బాగా అయితే వస్తాయి. మన పూరీలు కదా వంగినట్టయితే వంగుతాయి అనమాట. మేమైతే ఎక్కువగా కొబ్బరి చిప్పులు గోరంట్లకు గాని లేదా బెల్లం గోరంట్లకు గాని ఆకు గోరంట్లకు గాని ఎక్కువైతే చేసుకుంటాము. ఇంకా చిప్పుల గోరంట్లకు బెల్లం గోరంట్లకు కంటే ఈ ఆకు గోరంట్లకు ఎక్కువైతే చేసుకుంటాము. మా ఇంటి దగ్గరే చేసుకుంటాం ఇవైతే. ఈ ఆకు గోరంట్ల చెట్టు అయితే ఏంటంటే ఈ ఆకు గోరంట్లాకు చాలా మంచిది అనమాట. మనం ఎండాకాలం వస్తే నెలకు ఒకసారి అయినా పెట్టుకోవాలా. అప్పుడు ఎండాకాలం వేడి ఉంటది కాబట్టి ఈ ఆకుగోరంట్లాకు అనేది కొద్దిగా సలవ అయితే ఉంటది. నేనే కాదు మా పిల్లలకు కూడా పెడతాను. అది కూడా రాత్రి పిల్లలు పండుకున్నప్పుడు అయితే పెడతాను. పొగలైతే అస్సలు ఉన్నించుకోరు. రాత్రి పూట కూడా పెట్టినా కూడా చేతులకి కవర్లు కానీ బట్టలు కానీ కడతాను. అట్టయితే ఉంటది, చేతులకు కూడా ఎర్రగా అవుతది. ఈ సంక్రాంతి పండగకి మేము ఏమేం చేసామంటే ఇంట్లోన అన్నము, బచ్చాల చార, వంకాయ, బచ్చాలు, ఈ నాలుగైతే చేసేమే. మీరు అనుకుని ఉంటారు రోజు అన్నమే చేస్తారు కదా, ఈ రోజు పండుగ పుట్టుకుని అన్నమే చేసుకున్నారా అని అనుకుని ఉంటారు. కాకపోతే ఈ రోజు ఇంకా బచ్చాలు అంటే బ చార, బచ్చాల చార అంటే ఇవి బ్యాళ్ళు అయితే ఉడకబెట్టింటాం కదా, ఆ బ్యాళ్ళు వంచి నీళ్ళతోటి చారు అయితే చేసుకుంటాము. దాంట్లోకి ఇంత చింతపండు, కారము, పసుపు, ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు అట్టే వచ్చేసి ఇన్ని రుబ్బిందిగా ఇప్పుంటాం. బచ్చాల చారులోకి ఇదైతే ఇంత వేస్తాము, బాగుంటది అనమాట. మాము నాలుగు రకాలు అన్ని వచ్చేసి ఐదు రకాల చారులేకైతే వేస్తాము.
మూడు రోజులు ఉంటుంది చాలా.
చింతపండు వేస్తాం, చింతపండు మర్చిపోయినా. చింతపండు వేసుకుంటే మూడు రోజులు అయితే చారు బాగుంటది. నాలుగు రోజులు నాలుగు రోజులు అయితే ఉంటది. దాంట్లోకి అన్నం బాగుంటది అనమాట. అందుకనే మీరైతే అనుకుని ఉంటారు, ఇప్పుడు కానీ అంటే కదా పండుగ పూట కూడా అన్నమేనా అనుకుని ఉంటారు. కానీ మామే కాదు, మా పల్లెటూరులో ఎవరైనా సరే ఖచ్చితంగా ఈ బచ్చాల చారులోకి అన్నం బాగుంటదని అన్నం అయితే చేసుకుంటాము. ఇంకోటి, నిన్న మొన్నటి నుంచి కూడా పండుగ ఒక వారం నుంచి కూడా పిండి ముద్దలు, కరసకాయలు అవన్నీ చేస్తుంటాం కదా. ఇంక నిన్న మా చిన్నమ్మ వచ్చిన తర్వాత నూలు లడ్లు అయితే చేసేదే. చెప్తుండే కదా మీ ఎదురుకు కూడా, నేను నూలు రొట్టెలు చేస్తాను, నూలు లడ్లు చేస్తాను అని చెప్తుంది కదా. మా చిన్నమ్మ అన్నట్టు ఇంకా అన్ని తనే చేసేది నిన్న మా సార్ అయితే. ఇప్పుడు మీ ఎదురు చెప్తుండే, కాకపోతే అన్నం తింటది ఇంట్లోనా, దానికని మా చిన్నమ్మ బదులు నానైతే చెప్తాను. బచ్చాలు అంటారా ఇవి మేమైతే సేరున్నర అయితే వేసుకున్నామే. మా అందరూ ఫ్యామిలీ మొత్తం అయితే సంక్రాంతి పండుగ అయితే కలిసేమన్నమాట. అందుకనే కొన్ని బేళ్ళు ఎక్కువ వేసుకొని బచ్చాలు అయితే చేస్తాము. మామ చేయబట్టి ఎంతసేపు అయ్యా మాకు బచ్చాలు ఇంకా అయిపోతున్నా అయిపోయలేవు. ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు చేస్తాము. అప్పుడు నలుగురు చేస్తుంటిమి. మా చిన్నమ్మ ఇంట్లో పోయిన దానికి మా ముగ్గురే కూసుకునేమే. ఇంకొక పది బచ్చాలు అయితే ఇంకా అయిపోతాయి. మనం బయట చెట్టు కింద అయితే కూసుకునేమే, మామిడి చెట్టు కింద అయితే. కాకపోతే ఇప్పుడు ఇంత దగ్గర నీడే ఉండింది, చెట్టు నీడ. ఇప్పుడు కొంచెం ఎండ అయితే ఎప్పుడన్నా కానీ బచ్చాలే చేసుకుంటాము.
ఎప్పుడు.
ఉగాదికి కానీ, దసరాకి కానీ, దీపావళికి కానీ, ఇట్లా ఏ పండగకైనా బచ్చాలే చేసుకుంటాము. మరి ఈ సంక్రాంతి పండగకి మీరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి.